ABCD అనేది చక్రీయ చతుర్భుజం. చక్రీయ చతుర్భుజం అంటే ఒకే వృత్తంపై 4 బిందువులు కలిగినది. ABCD అనేది చక్రీయ చతుర్భుజం. ఓకే, ఓ అనేది వృత్త కేంద్ర బిందువు, O is the centre. COD, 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 angle COD 140 degrees, angle COD 140 degrees. మరియు angle BAC 40 degrees, BAC, okay, some BAC ఇలా తీసుకోండి. BAC ఎంత ఇచ్చాడండి? 40 డిగ్రీస్. అయితే ఏమడుగుతున్నాడు? యాంగిల్ BCD, BCD అడుగుతున్నాడు. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనించినట్లయితే చక్రీయ చతుర్భుజంలో అభిముఖ కోణాల మొత్తం, చక్రీయ చతుర్భుజంలో అభిముఖ కోణాల మొత్తం 180 డిగ్రీలు ఉండాలి. ఇక్కడ మీరు ఉపయోగించాల్సిన రూలు ఇంకొకటి, ఇది ఒక జా, సిడి జా కేంద్ర బిందువు వద్ద చేసే కోణం, ఇది ఓ కేంద్ర బిందువు వద్ద చేసే కోణం 40 డిగ్రీలు, సారీ 140 డిగ్రీలు. అదే జా ఏ వద్ద చేసే కోణం ఎంత అంటే అందులో సగం 70 డిగ్రీలు అవుతుంది. కేంద్ర బిందువు దగ్గర చేసే కోణం 2 టీటా, ఏ దగ్గర చేసే కోణం టీటా. అది సర్కిల్స్లో ఒక ప్రాపర్టీ అండి. చూడండి, సర్కిల్స్లో ఏం చెప్తామంటే ఒక జా కేంద్ర బిందువు దగ్గర చేసే కోణం ఏదైనా బిందువు దగ్గర చేసే కోణానికి రెట్టింపు. ఇది టీటా అయితే ఇది 2 టీటా. అదే కాన్సెప్ట్ ఇక్కడ సిడి జా కేంద్ర బిందువు దగ్గర 2 టీటా 140 అయితే ఇక్కడ 70. ఈ 40 70 కలిపి ఇది 110 డిగ్రీస్ అయింది. మరి నేనేమన్నాను? చక్రీయ చతుర్భుజం అన్నాను. మరి చక్రీయ చతుర్భుజంలో అభిముఖ కోణాల మొత్తం 180 డిగ్రీలు రావాలి. మరి ఇక్కడ 110 ఉంటే అభిముఖ కోణం ఇది ఎంత ఉండాలి? 70 డిగ్రీలు అయి ఉండాలి. మరి క్వశ్చన్లో ఏమడిగాడు? యాంగిల్ BCD విలువ ఎంత? 70 degrees. That is given in the first option. Company year ABCDEF అనే కంపెనీలు 2002 నుండి 2007 వరకు ఉత్పత్తి చేసిన బ్యాగుల వివరాలు లక్షల రూపాయలు ఇవ్వబడింది. అది ఇంపార్టెంట్ మీకు. ఓకే, ప్రమాణం అనేది ఇంపార్టెంట్, లక్షల రూపాయలు. ఓకే, దత్త కాల వ్యవధిలో కంపెనీ సి ఉత్పత్తి చేసిన బ్యాగుల యొక్క సగటు, సి ఉత్పత్తి చేసిన బ్యాగుల యొక్క సగటు. సో సి అనేది రాసుల మొత్తం ఎంత కనుక్కొని, సగటు అంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. సో ఇదంతా యాడ్ చేస్తున్నప్పుడు మీకు 297 వస్తుందండి, 297 అది రాసుల మొత్తం. మరి సగటు అంటే అర్థం, సగటు is equal to రాసుల మొత్తం బై రాసుల సంఖ్య, ప్రమాణం మర్చిపోకూడదు, లక్షల రూపాయలు. ఫినిష్డ్. సింప్లిఫై చేయండి. 6 4 are 24, 24 cancel అయిపోతే రిమైండర్ 57, 6 9 are 54 పోతే 3 పాయింట్ పెడితే 30, 49.5 lakhs is given in the second option. Okay, next 2004వ సంవత్సరంలో కంపెనీ ఈ యొక్క ఉత్పత్తి అనేది అదే సంవత్సరంలో అన్ని కంపెనీల యొక్క మొత్తం ఉత్పత్తికి సుమారుగా ఎంత శాతం? సో ఇక్కడ 2004లో మొత్తం 48, 36, 50, 43, 56, 48 ఉందండి. ఇది మొత్తం యాడ్ చేయండి. దాన్ని ఈ అనే కంపెనీ ఇక్కడ ఉంది, 56 ఉత్పత్తి చేసింది. ఆ 56 మొత్తంలో ఎంత శాతం అనేది క్యాలిక్యులేట్ చేయాలి. సో మొత్తం యాడ్ చేస్తున్నప్పుడు మీకు 8 + 6 14, 20, 23, 31, 3 carry, 10, 15, 19, 19 + 5, 19 + 5 24 + 4 281 వచ్చింది. ఇప్పుడు నాకు కావాల్సింది శాతము, పర్సంటేజ్ వాల్యూ. సో దేన్ని దేంతో పోల్చాలి? ఈని మొత్తంతో పోల్చాలి. 56 upon 281 into 100%. ఓకేనా? So approximately 56 upon 280 into 100% అని రాసుకుంటే approximately 0 0 cancel, 28 2s cancel, answer 20%. The 20% is given in the third option. Next, company A యొక్క మొత్తం ఉత్పత్తి అనేది కంపెనీ ఎఫ్ యొక్క మొత్తం ఉత్పత్తిలో సుమారుగా ఎంత శాతం? సో కంపెనీ ఏ యొక్క మొత్తం ఉత్పత్తి ఈ ఏ వాల్యూస్ అన్నీ యాడ్ చేయండి. అలాగే ఏని యాడ్ చేయమంటున్నాడు. కంపెనీ ఎఫ్ ఈ లాస్ట్ వాల్యూస్ మొత్తం అన్నీ కూడా యాడ్ చేయండి. దీన్ని దాంతో కంపేర్ చేసి ఎంత అని అడుగుతున్నాడు. ఓకే, సో మొత్తంగా ఇదంతా యాడ్ చేస్తున్నప్పుడు ఇది 280 వస్తుందండి. నెక్స్ట్ ఇది మొత్తంగా యాడ్ చేస్తున్నప్పుడు 288 వస్తుంది. మరి నాకు కావాల్సిన పర్సంటేజ్ వాల్యూ 280 upon 288 is what percentage? 288కి చాలా దగ్గరలో less than or equal to 100% ఉందని క్లియర్ అర్థమవుతుందా? 280 288కి ఆల్మోస్ట్ సమానంగా దగ్గరగా ఉందంటే 100% దగ్గరలో ఉంది, తక్కువ ఉంది. మరి 100% దగ్గరలో తక్కువ ఉన్న ఆన్సర్ ఏంటి అంటే 97, which is given in the first option. 87 దూరంగా ఉంది 100కి, 90 దూరంగా ఉంది 100కి, 92 100కి దూరంగా ఉంది. దగ్గరగా ఉన్న ఆన్సర్ ఏంటి? 97. 3 sin 62 degrees by cos 28 degrees. చూడండి, 62 28 కలిపితే 90 డిగ్రీస్. ఎప్పుడైతే అవి 90 డిగ్రీస్ అవుతాయో sin alpha by cos alpha is equal to 1. Alpha plus beta is equal to 90 degrees అయినప్పుడు sin alpha by cos beta is equal to 1. అలాగే secant alpha by cosecant beta, cosecant beta is also equal to 1. ఎందుకు అంటే మనం బీటా బదులు 90 డిగ్రీస్ మైనస్ ఆల్ఫా అని రాసి దీన్ని మళ్ళీ సైన్ ఆల్ఫాగా మారిస్తే రెండు క్యాన్సిల్ అయ్యి 1 అవుతాయి. బీటాని ఏమని రాయొచ్చు? 90 minus alpha. మరి కాస్ ఆఫ్ 90 మైనస్ ఆల్ఫా ఏమవుద్ది? Sine alpha. Sine alpha sine alpha cancel అయితే 1 అవుద్ది. ఓకేనా? సో ఇక్కడ ఇవి క్యాన్సిల్ అయిపోతున్నాయండి. ఇది ఇది క్యాన్సిల్, ఇది ఇది క్యాన్సిల్ అయ్యి 1. 3 minus 1 is equal to how much? 2. That is second option. ABCD మరియు ఈలు పూర్ణ సంఖ్యలు. A is equal to 6b is equal to 12c. Next 2b is equal to 9d is equal to 12e. ఏం చేద్దాం అంటే దీన్ని 3తో గుణించేద్దాం, 3తో గుణించేద్దాం. అప్పుడు ఏమవుద్దంటే a is equal to 6b is equal to 12c is equal to 3తో గుణిస్తే 27d is equal to 36e. ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నాడంటే క్రింది క్రమయుగ్మాలలో దేనిలో పూర్ణ సంఖ్య లేదు? ఇన్ these integer కానిది, which is not an integer, పూర్ణ సంఖ్య కానిది. ఇదంతా చూసి అవన్నీ కనుక్కోలేమో, ఏ ఎంత బి ఎంత సి ఎంత కనుక్కొని టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి, లాజిక్తో వెళ్దాం. 27 నాకు ఈక్వేషన్లో కనిపిస్తుంది, 36 నాకు ఈక్వేషన్లో కనిపిస్తుంది, 12 కనిపిస్తుంది, 18 అంటే 36 యొక్క కారణాంకం. 7 అసలు 7 అనేటటువంటిది ఎక్కడైనా ఉందా? 7 గుణిజం ఉందా? లేదు. మరి 7 గుణిజం లేనప్పుడు క్యాన్సిల్ అవ్వదు కదా. అప్పుడు ఇదే కదా ఇంటీజర్ కానిది, పూర్ణ సంఖ్య కానిది ఏంటి? Answer option 4. Okay. ఒక ట్యాంకుకు PQR అను 3 కుళాయిలు నింపుతున్నాయి. ఎస్ అనే కుళాయి ఖాళీ చేస్తుంది.
మరో కుళాయి కలదు. ఎస్ అనే ఖాళీ చేసేది మరో కుళాయి కలదు. ఆర్ అను కుళాయి పీకు రెట్టింపు వేగంతో మరియు క్యూకు 3 రెట్ల వేగంతో పనిచేస్తుంది. ఎస్ అను కుళాయి ఆ ట్యాంకును 10 నిమిషాల్లో ఖాళీ చేస్తుంది. ఆర్ అను కుళాయి ట్యాంకును నింపుటకు పట్టు కాలం అనేది ఎస్ అనే కుళాయి ఆ ట్యాంకును ఖాళీ చేయుటకు పట్టు కాలంలో 2/5 వంతు. పి మరియు క్యూ రెండు కుళాయిలు కలిసి ఆ ట్యాంకును ఎంత కాలంలో నింపును? ఓకే, ఫస్ట్ సామర్థ్యాల విషయానికి వస్తే ఆర్ అను కుళాయి పీకు రెట్టింపు వేగంతో పనిచేస్తుంది. ఆర్ అనే కుళాయి పీకు రెట్టింపు వేగంతో పనిచేస్తుంది మరియు క్యూకు 3 రెట్ల వేగంతో పనిచేస్తుంది. క్యూకి 3 రెట్ల వేగంతో పనిచేస్తుంది. ఎస్ అనే కుళాయి ఆ ట్యాంక్ని 10 నిమిషాల్లో ఖాళీ చేస్తుంది. మైనస్ సైన్ అంటే ఖాళీ చేస్తుంది. 10 నిమిషాల్లో ఖాళీ చేస్తుంది. ఆర్ అనే కుళాయి ట్యాంకును నింపుటకు పట్టు కాలం ఎస్ అనే కుళాయికి పట్టు కాలంలో 2/5 వంతు, 2/5 వంతు ఆఫ్ 10 నిమిషాలు. 2/5 ఆఫ్ 10 అంటే 4 నిమిషాలు. ఫినిష్. ఇప్పుడు పి అనే కుళాయి ఎంత సమయంలో నింపగలదు? ఆర్ రెట్టింపు వేగంతో పనిచేస్తే తొందరగా పని అవుద్ది. పి సామర్థ్యం ఇక్కడ తక్కువ, ఆర్ సామర్థ్యం రెట్టింపు, కాబట్టి దీనికి రెట్టింపు కాలం పికి 8 నిమిషాలు పడుతుంది. ఆర్ క్యూకి 3 రెట్లు, మరి ఆర్ 4 నిమిషాల్లో నింపేస్తుంది, క్యూకి 3 రెట్లు వేగంగా తొందరగా, మరి క్యూ అంటే 3 రెట్ల కాలం తీసుకుంటుంది, 12 నిమిషాలు. ఫైనల్గా క్వశ్చన్ ఏమడిగాడు? పీక్యూ అని రెండు కుళాయిలు ఆ ట్యాంక్ని ఎంత కాలంలో నింపును? So final result P and Q together can fill the tank in లబ్ధం by మొత్తం XY by X plus Y. Finish. XY 8 into 12 by X plus Y 8 plus 12 20. Calculation simplification చేయండి. 4 ఐదులు 4 మూడులు 24/5. 24/5 మిశ్రమ భిన్నం రూపంలోకి మారిస్తే 5 4 are 20, పక్కన 4/5 మినిట్స్. ఆన్సర్ ఏంటి? First option 4 4/5 minutes. Okay, ఒక కారు ఏ నుండి బికి ఒక స్థిర వేగంతో బయలుదేరిన, ఏ నుండి బికి ఒక స్థిర వేగంతో బయలుదేరిన అది 18 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత 18 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఇంజిన్లో ఒక చిన్న లోపం వల్ల 4/5 వంతు వేగంతో ప్రయాణిస్తే 4/5 వంతు వేగంతో ప్రయాణిస్తే 45 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళింది, 45 మినిట్స్ లేట్. ఇది ఒక స్టేట్మెంట్. ఓకేనా? అదే ఇంకో స్టేట్మెంట్, అదే ఏ నుండి బికి, ఏ నుండి 30 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల తర్వాత లోపం ఏర్పడి ఉంటే, అంటే 4/5 స్పీడ్తో వెళ్తే అక్కడ 36 మినిట్స్ లేట్ అయి ఉండేది, 36 మినిట్స్ లేట్ అయి ఉండేది. అయితే కారు అసలు వేగం కనుగొను. సో ఇది టైమ్ అండ్ డిస్టెన్స్లో ఒక షార్ట్కట్ మోడల్ ఏంటంటే ఫ్రాక్షన్ ఆఫ్ స్పీడ్ ఇచ్చి టైం గ్యాప్ ఇస్తే పైన న్యూమరేటర్ ఉందో అది అసలు టైం అవుతుంది. ఏంటంటే ఇక్కడ మీరు గమనించండి, 4కి 5కి డిఫరెన్స్ 1 పార్ట్, 1 పార్ట్ 45 మినిట్స్ అయితే, 1 పార్ట్ 45 మినిట్స్ అయితే నాకు కావాల్సింది ఈ 4 పార్ట్స్ న్యూమరేటర్. ఆ న్యూమరేటర్ 4 పార్ట్స్ ఏమవుతుందండి? 4 parts is equal to 180 minutes అవుతుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 180 మినిట్స్ పట్టింది ట్రావెల్ చేయడానికి. ఒరిజినల్ టైం, ఒరిజినల్గా అయితే 180 మినిట్స్లో వెళ్ళాలి. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే 1 పార్ట్ 36 మినిట్స్ అయితే 4 parts, 1 part 36, 2 parts 72, 4 parts 144 minutes అవుతుంది. ఓకేనా? మరి మీరు గమనించినట్లయితే ఇది గమనించండి, ఇది మొత్తం 30, ఇది 18, అంటే ఇది ఎంత ఉంటుంది? 12 కిలోమీటర్ ఉంటుంది. మరి 180 నిమిషాలు 140 నిమిషాలకి మధ్య భేదం ఎంత? 144కి 180కి 36 మినిట్స్ డిఫరెన్స్ ఉంది. అది ఈ గ్యాప్ వల్ల వచ్చింది. అయిపోయింది లెక్క. What is the initial speed? Speed is equal to distance by time. Speed is equal to 12 kilometers by time 36 by 60 hours. Simplify చేయండి దీన్ని. 12 మూళ్ళు 3 ఇరవైలు, 20 పైకి వచ్చేస్తే ఆన్సర్ 20 కిలోమీటర్స్ పర్ అవర్. చాలా చాలా పెద్ద క్వశ్చన్ ఇది. Okay, 20 kilometre per hour, third option. ఒక బ్యాట్స్మ్యాన్ యొక్క 40 ఇన్నింగ్స్ల సగటు స్కోర్ 50 పరుగులు. 40 ఇన్నింగ్స్ సగటు స్కోరు 50 పరుగులు అంటే మొత్తం 2000 పరుగులు. అతని ఆడిన ఇన్నింగ్స్ అత్యధిక స్కోరు మరియు అత్యల్ప స్కోర్ మధ్య భేదం 172. ఆ తర్వాత చూద్దాం. ఒకవేళ ఈ రెండు ఇన్నింగ్స్ అత్యధిక అత్యల్ప రెండు ఇన్నింగ్స్ పక్కన పెడితే మిగిలిన 38 ఇన్నింగ్స్ అతని సగటు స్కోర్ 48. 38 ఇన్నింగ్స్ సగటు 48. మరి 38 48 ఎంత అవుతుందో క్యాల్కులేట్ చేసి పెట్టుకోవాలి. So 38 into 48 value is 8 8s are ఎంత అండి? 8 8s are 64, 6 carry, 3 8s are 24, 8 4s are 32. 24 plus 32 add చేస్తే 56కి ఆ 6 క్యారీ కలిపితే 62 అవుతుంది. 2 రాసుకోండి, 6 క్యారీ. 3 4s are 12కి 6 కలిపితే 18. అంటే ఇది 1824 రన్స్ అని అర్థం. ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే మొత్తం మ్యాచ్లు 40 మ్యాచ్ల్లో అతని మొత్తం స్కోరు 2000. 2 ఇన్నింగ్స్ పక్కన పెట్టాను. ఏంటా 2 ఇన్నింగ్స్? అత్యధిక అత్యల్ప స్కోర్లు పక్కన పెట్టాను. అప్పుడు మిగిలిన 38 మ్యాచ్ల యొక్క సగటు 48, మొత్తం స్కోర్ 1824. ఈ రెండింటి డిఫరెన్సే అత్యధిక అత్యల్ప, let it be X highest least score Y, రెండు మ్యాచ్ల స్కోర్ ఇది ఎక్స్ అండ్ why అనుకోండి. ఓకే, ఈ రెండింటి డిఫరెన్స్ చూడండి, 10 - 4 6, 9 - 2 7, 9 - 8 176 రన్స్. ఎక్స్ అత్యధిక స్కోరు, why అత్యల్ప స్కోర్ల మధ్య భేదం 172 పరుగులు, 172 పరుగులు. అయితే అతను చేసిన అత్యధిక పరుగులు ఎన్ని? ఎక్స్ కావాలి నాకు. What is X? X ఎంత కనుక్కోమంటున్నాడు. అత్యధిక స్కోర్ ఎంత? X plus X value is 2x is equal to 6 plus 2 8. Okay, 7 plus 7 14 plus 1 348 runs. Now what is x? X is equal to 2 17s are 34, 2 4s 174 runs is the required answer. 174 పరుగులు ఎక్కడిచ్చాడు మనకి? Given in the fourth option. ఒక రైలు కొంత దూరాన్ని 2 కిలోమీటర్స్ పర్ అవర్ వేగం తక్కువ వేగంతో ప్రయాణించిన 40 నిమిషాలు ఆలస్యంగా చేరును. ఆ రైలు అదే దూరాన్ని 3 కిలోమీటర్స్ పర్ అవర్ ఎక్కువ వేగంతో ప్రయాణించిన 40 నిమిషాలు ముందుగా చేరును. అయినా ఆ దూరం ఎంత? చూడండి, ఇక్కడ original speed let it be S అనుకుందాం. ఎస్ మొదటి సందర్భంలో 2 కిలోమీటర్ పర్ అవర్ తక్కువ వేగంతో ప్రయాణిస్తే 40 నిమిషాలు ఆలస్యంగా చేరుకుంది, 40 మినిట్స్ లేట్. ఓకే, రెండవ సందర్భంలో వేగాన్ని 3 కిలోమీటర్స్ పర్ అవర్ ఎక్కువ చేసి, అంటే S plus 3తో ప్రయాణిస్తే 40 నిమిషాలు ముందుగా చేరుకుంది, 40 మినిట్స్ అర్లీ.
ఓకేనండి. అయితే ఒరిజినల్ స్పీడ్ ఎస్. నేను ఇక్కడ డిస్టెన్స్కి మీకు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను, వేగాల లబ్ధం బై వేగాల భేదం ఇంటూ టైం గ్యాప్. సో ఇక్కడ వేగాల లబ్ధం అంటే ఎస్తో కంపేర్ చేద్దాం దీన్ని దీన్ని. Original speed S, S into S minus 2 by ఎస్కి yes minus 2కి భేదం 2. అప్పుడు కాల వ్యవధి 40 minutes, time gap 40 minutes late, 40 by 60. అదే ఎస్తో సెకండ్ కేస్ని కన్సిడర్ చేయండి. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే ఒరిజినల్ స్పీడ్ ఎస్ అనుకోండి, ఎస్ మైనస్ టీతో వెళ్తే 40 minutes time gap late, ఓకేనా. అదే ఎస్ ప్లస్ 3 స్పీడ్తో వెళ్తే 40 మినిట్స్ ఎర్లీ, అక్కడ కూడా time gap 40 minutes, 40 by 60 hours అవుతుంది. ఆ దూరం అనేది రెండు సందర్భాల్లోనూ సమానం కదా. సో ఇప్పుడు ఈ ఎస్ని దీంతో కంపేర్ చేస్తే S into S plus 3 by difference 3యే కదా, ఇంటూ 40 బై 60. నేను ఉపయోగించిన సూత్రం ఏంటి అంటే ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆల్రెడీ ఫార్ములా చెప్పాను. దూరానికి సూత్రం వేగాల లబ్ధం బై వేగాల భేదం ఇంటూ టైం గ్యాప్. టెస్ట్ 2లో నుంచి స్టార్ట్ అయింది ఈ మోడల్ మనకి, ఓకేనా. వేగాల లబ్ధం బై వేగాల భేదం ఇంటూ టైం గ్యాప్, ఆల్రెడీ చెప్పిన ఫార్ములా. సో ఎవరన్నా చూడకపోతే ఈ ఫార్ములా ఒకసారి నోట్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ ఫార్ములాని బేస్ చేసుకొని రెండు సందర్భాల్లో డిస్టెన్సెస్ సమానం కాబట్టి ఆ రెండు ఈక్వేట్ చేశాను. 40 by 60, 40 by 60 cancel, S S cancel, cross multiply అయితే 3s minus 6 is equal to 2s plus 6. చూడండి, 3 ఇంటూ ఎస్ మైనస్ 2 3 6, 2 ఇంటూ ఎస్ ప్లస్ 2 3 6, ఓకేనా. ఈ ఎస్ ఇటు వస్తే మైనస్ 6 అటు వెళ్తే ప్లస్ 6 అవుతుంది, 3s minus 2s S అవుతుంది, 6 ప్లస్ 6 12 అవుతుంది. So speed, original speed 12 kilometre per hour. కానీ అడిగింది ఏంటి, అయినా ఆ దూరం ఎంత, what is the distance. So ఇప్పుడు ఆ డిస్టెన్స్ is equal to ఈ 12 ఇందులో వేసుకున్నా పర్లా, ఇందులో వేసుకున్నా పర్లా, మీ ఇష్టం. ఇక్కడన్నా సబ్స్టిట్యూట్ చేయండి, ఇక్కడన్నా సబ్స్టిట్యూట్ చేయండి, మనకు ఒకటే ఆన్సర్ వస్తుంది. సో నేను ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తున్నాను, ఎస్ వాల్యూ 12. ఓకే చూడండి, నేను ఈ వాల్యూని 12గా సబ్స్టిట్యూట్ చేస్తే 12 into 12 minus 2 10 by 2 into 40 by 60 is equal to how much, అది నాకు కావాలి ఇప్పుడు, ఓకేనా. సో సింప్లిఫికేషన్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా 20 twos 20 threes, 3 twos are 6 twos are 12. 2 into 10 into 2 is equal to 40 kilometer. So what is the distance? మీకు క్వశ్చన్ రెండు రకాలుగా అడిగే అవకాశం ఉంది. What is the speed? 12 kilometer per hour. వేగం ఎంత, అసలైన వేగం ఎంత అంటే 12 కిలోమీటర్ పర్ అవర్. దూరం ఎంత అంటే ఆన్సర్ ఏంటండి 40 kilometer. That is given in the third option. ఏడుగురు పురుషులు, 11 స్త్రీలు మరియు ఇద్దరు బాలురు సగటు జీతం రోజుకి 257.50. పురుషుని యొక్క సగటు జీతం అనేది స్త్రీ యొక్క సగటు జీతం కంటే 10 రూపాయలు అధికం మరియు స్త్రీ యొక్క సగటు జీతం అనేది బాలుని యొక్క సగటు జీతం కంటే 10 రూపాయలు అధికం అయినా పురుషుని యొక్క రోజు సగటు జీతం ఎంత? ఓకే చూడండి, ఇక్కడ బాలుడి యొక్క సగటు ఎక్స్ అనుకోండి, బాలుడికి సగటు జీతం ఎక్స్ అనుకోండి. అప్పుడు స్త్రీకి సగటు జీతం బాలుడి కంటే 10 రూపాయలు ఎక్కువ. స్త్రీ ఉమెన్, ఓకే, స్త్రీ యొక్క సగటు జీతం ఎక్స్ ప్లస్ 10 అయింది. ఓకేనా? నెక్స్ట్ పురుషుని యొక్క సగటు జీతం స్త్రీ కంటే 10 రూపాయలు అధికం అంటే పురుషుడు మ్యాన్ ఎక్స్ ప్లస్ 20 అయింది. ఇది ఎంత కనుక్కోవాలి. What is this x plus 20 value? ఒక ఈక్వేషన్ తయారు చేస్తున్నాను. మనకి ఇచ్చిన డేటాలో ఏమన్నాడంటే ఏడుగురు పురుషులు, 11 మంది స్త్రీలు, ఇద్దరు బాలురు సగటు అన్నాడు. వీళ్ళ యొక్క సగటు is equal to 257.5. ఓకేనా? మరి ఏడుగురు పురుషులు, ఒక పురుషుడి సగటు ఎక్స్ ప్లస్ 20, ఏడుగురు పురుషులు 7 into x plus 20 plus 11 into స్త్రీ యొక్క సగటు ఎక్స్ ప్లస్ 10 ప్లస్ ఇద్దరు బాలురు x 2x is equal to మొత్తం 257.5 ఇంటూ, అదేంటి ఇంటూ అంటున్నారంటే ఇది సగటు, ఇది మొత్తం. నేను యాడ్ చేస్తున్నప్పుడు మొత్తం రాస్తున్నాను. మొత్తం అన్నప్పుడు ఏం చేయాలి? సగటు ఇంటూ రాసుల సంఖ్య, సగటు ఇంటూ రాసుల సంఖ్య. 7 ప్లస్ 11 18, 18 ప్లస్ 2 20. మొత్తం అక్కడ ఏడుగురు పురుషులు ప్లస్ 11 మంది స్త్రీలు, అక్కడికి 18 రాసులు అయినాయి, ప్లస్ ఇద్దరు బాలురు 20 మంది రాసులు. సో ఇంటూ 20 చేసి సాల్వ్ చేసి ఎక్స్ ఎంత, దాని నుంచి ఎక్స్ ప్లస్ 20 ఎంత చేయండి. ఒక రఫ్ పేపర్ తీసి ఆ సింప్లిఫికేషన్ సాల్వ్ చేసి ఎక్స్ ఎంత అవుతుంది, ఎక్స్ ప్లస్ 20 ఎంత అవుతుంది కనుక్కోండి. So 7x plus 140 plus 11x plus 110 plus 2x is equal to 0 పాయింట్ కొట్టేయండి, పాయింట్ 0 క్యాన్సిల్, 5 రెళ్ళు 10, 1 క్యారీ, 7 రెళ్ళు 14, 1 కలిపితే 15, 1 క్యారీ, 5 రెళ్ళు 10కి 1 కలిపితే 11, 1 క్యారీ, 2 రెళ్ళు 4 1 కలిపితే 5. ఓకేనా? Now 7x plus 11x plus 2x is 20x is equal to 5150 minus 250, 250, 140 plus 110 కలిపితే 250 అటు పట్టుకెళ్ళాం. సో 550లో 150 పోతే 5000, 5000లో 100 పోతే 4900. అప్పుడు ఎక్స్ is equal to ఏమవుతుందంటే 4900 divided by 20, 0 0 cancel, 2తో cancel చేస్తే ఇది 245 రూపీస్. కానీ నాకు కావాల్సిన ఆన్సరు పురుషుడు 245 ప్లస్ 20 చేయాలి. సో ఆన్సర్ ఏంటండి? The required answer is 245 plus 20 which is equal to 265. నాకు కావాల్సిన పురుషుడి సగటు ప్లస్ ఎక్స్ ప్లస్ 20 కాబట్టి 265 థర్డ్ ఆప్షన్లో ఇవ్వబడింది. ఓకే.